నందమూరి తారకరత్న పేరు తెలుగు సినీ ప్రేక్షకుల మనసుల్లో శాశ్వత స్థానం సంపాదించింది. నందమూరి కుటుంబం నుంచి హీరోగా పరిచయమై తన నటనతో అభిమానులను సొంతం చేసుకున్న తారకరత్న కేవలం ముప్పై తొమ్మిదేళ్ల వయసులో గుండెపోటుతో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిదిన కన్నుమూశారు. ఆయన మరణం నందమూరి కుటుంబం, సినీ అభిమానులు, టీడీపీ శ్రేణులను తీవ్ర విషాదంలో ముంచెత్తింది. నటుడిగా గుర్తింపు సాధించడమే కాకుండా రాజకీయాల్లో చురుగ్గా పాల్గొన్న తారకరత్న తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. తారకరత్న భార్య అలేఖ్య రెడ్డి ఆయన మరణం తర్వాత కూడా సోషల్ మీడియాలో చురుగ్గా ఉంటూ తన భర్త గురించి ఎమోషనల్ పోస్టులు షేర్ చేస్తూ అభిమానులతో అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. తాజాగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో చాట్లో పాల్గొన్న అలేఖ్య ఒక నెటిజన్ అడిగిన ప్రశ్నకు స్ట్రాంగ్ కౌంటరే ఇచ్చారు. మిమ్మల్ని వాళ్ళు కలుపుకోరు కదా, ఎందుకు మీరు మా ఫ్యామిలీ అని అంటుంటారు అని ఒక అభిమాని ప్రశ్నించగా అలేఖ్య సమాధానం ఇలా ఉంది. ఎవరు మమ్మల్ని చూసినా చూడకపోయినా, మాట్లాడినా మాట్లాడకపోయినా, మమ్మల్ని అంగీకరించినా అంగీకరించకపోయినా, కలిసినా కలవకపోయినా ఏది మారబోయేది లేదు. ఇది నా కుటుంబం, మా కుటుంబం అని అలేఖ్య స్పష్టంగా చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అలేఖ్య షేర్ చేసిన వీడియోపై అభిమానులు రకరకాల కామెంట్స్ చేస్తూ ఆమె ధైర్యాన్ని, కుటుంబం పట్ల ఆమె చూపిస్తున్న అనుబంధాన్ని మెచ్చుకుంటూ ఉన్నారు. తారకరత్న అలేఖ్య దంపతులకు ముగ్గురు పిల్లలున్నారు. పెద్ద కూతురు నిష్కా, కవల పిల్లలు తాన్యారాం, రేయా. వీరి పేర్లు ఎన్టీఆర్ కు సంబంధించిన అక్షరాలతో ఉండేలా జాగ్రత్తగా పెట్టారు. అలేఖ్య రెడ్డి ఈ విధంగా తన కుటుంబాన్ని, తారకరత్న జ్ఞాపకాలను గౌరవిస్తూ అభిమానులతో తన బంధాన్ని కొనసాగిస్తూ ఉన్నారు.